భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరిశుద్ధుడా, ప్రేమామయుడా, మహాగణుడా, మహోన్నతుడా, మీ పరిశుద్ధతను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఈ మంచి సమయంలో మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని పన్నా జిల్లా కొరకు, అందులో ఉన్న ఎనిమిది మండలాలు, ఒక వెయ్యి ఇరవై రెండు గ్రామాల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. దారి తప్పి చీకటిలో నడుస్తున్న వారందరినీ నీ వెలుగు మార్గంలోనికి నడిపించండి ప్రభా. వారికి ఉన్న ప్రతి పాపపు బంధకాల నుంచి విడుదల చేయండి. నిన్ను నిజమైన దేవునిగా, రక్షకునిగా వారి హృదయములలోనికి అంగీకరించుటకు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా, సువార్త సత్యము ద్వారా బలమైన ఆత్మకార్యములు జరిగించండి ప్రభా. ఆ జిల్లాలో సువార్త ప్రకటింపబడుటకు నీ సేవకులను పంపండి దేవా. అక్కడున్న మందిరాలను బలపరచండి ప్రభా. అక్కడున్న అధికారులు, నాయకుల రక్షణ కొరకు మరియు న్యాయమైన పరిపాలన చేయునట్లు వారికి జ్ఞానము కొరకు మీ పాదములు పట్టుకుంటున్నాను. దయతో కృప చూపించండి, వారందరినీ రక్షించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను బలపరిచి నీ కొరకు నమ్మకమైన సాక్షులుగా నిలబెట్టండి ప్రభా. మా జీవితాల ద్వారా, ఈ పరిచర్య ద్వారా నీ నామానికే మహిమ, ఘనత, ప్రభావాలు కలుగుటకు మమ్మలను వాడుకోమని, ఈ పరిచర్య చేస్తున్న అన్నను, కుటుంబాన్ని దీవించమని, ఆత్మీయంగా బలపరచమని యేసుక్రీస్తు నామంలో మరొకసారి పన్నా జిల్లాను, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పన్నా జిల్లాలో ఉన్న ఎనిమిది మండలాలను మీకు అప్పగించుకుంటూ అందులో ఉన్న ప్రతి వ్యక్తిని రక్షించి బలపరిచి మారు మనస్సును దయచేయమని యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమెన్.